నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఎనిమిదవ రోజు ఉదయం ప్రవచనం. అత్తాహి అత్తనో నాదో కోహి నాదో పరోసియ అత్తనాహి సుదంతేన నాథం లభతి దుర్లభం. నీకు నువ్వే రక్షకుడివి, ఇంకొకడెవడు నిన్నెలా రక్షించగలడు? అటువంటి రక్షణ చాలా కష్టమైనది. స్వయం నియంత్రణతో దానిని సమకూర్చుకోవాలి. అంటే తనకు తానే శరణు పొందాలి అంటే, రక్షణ పొందాలి అంటే దానికి పది కార్యాలు చేయాలి. నైతిక కర్మలు చేయడం, బోధించినది నేర్చుకోవడం, ఇతరులకు సద్గుణవంతమైన సహచరుగా అంటే సహచరుడుగా ఉండడం, ఓర్పు వినయం కలిగి ఉండటం, రోజువారీ కార్యక్రమాలను ఉత్సాహంగా ఆనందంగా చేయడం, ధర్మ విషయాల పట్ల ఆహ్లాదంగా ఉండటం, జీవిత చర్యకు కావలసిన తిండి, బట్ట, పరుపు, మందులు మొదలైన విషయాలలో సంతృప్తిగా ఉండటం, శక్తినంతా సరైన కర్మలు చేయడానికి వినియోగించడం, మనసును కేంద్రీకరించి ధ్యానం చేయడం, ఆఖరకు మన లక్ష్యమైన అంతర్దృష్టి ప్ర ఈ జ్ఞానాన్ని పెంపొందించుకోవడం, సంపాదించుకోవడం. ఇది మనకు ముక్తినిస్తుంది. ఈ ప్రవచనం మొదట్లో చెప్పినటువంటి గాథ ఇది కుమార కశ్యపుని తల్లిని గురించి మాట్లాడుతున్నప్పుడు ఇవ్వబడింది. ఉన్నత దశ నుంచి క్షీణించడం, పతనం కావడం అన్ని విషయాల్లోనూ అనివార్యమైనవి, తప్పనిసరి అయినవి. బుద్ధ శాసనానికి కూడా ఈ విషయంలో మినహాయింపు ఏమీ లేదు. బుద్ధుడు కశ్యపుని కాలంలో, అంటే కశ్యప బుద్ధుని శాసనం క్షీణ దశలో ఉన్నప్పుడు అత్యున్నత స్థితికి చేరిన ఏడుగురు భిక్షువుల కథను ఇంతకు ముందే చెప్పుకున్నాం. వారిలో ఇద్దరు మాత్రమే తమ లక్ష్యం చేరుకున్నారు. మిగిలిన ఐదుగురు గౌతమ బుద్ధుని కాలం వరకు వేచి ఉండాల్సి వచ్చింది. ఎనభై మంది అగ్రశ్రావకుల్లో అంటే ఆదర్శ శిష్యుల్లో దబ్బమల్లపుత్ర భిక్షువు భగవానుడు కూర్చునేందుకు ఆసనాలు ఏర్పాటు చేయడంలో మున్ముందు ఉండేవాడు. ఇంకా సన్యాసి అయిన బాహు చీవరధార్య అతి తక్కువ సమయంలోనే అర్హంతుడయ్యాడు. ఇంకా ఒక్క చిన్న వాక్యంతో ఆయన బోధను అర్థం చేసుకున్నాడు. చర్చలలో సాబియా నిపుణుడనమాట. ఇంకా పుక్కురుసాతి ఒక బ్రాహ్మణుడు. అతడు భగవానుడు ఇచ్చిన ఒక ప్రవచనంతో శ్రోతాపన్న స్థితికి, తర్వాత అనాగామి స్థితికి చేరుకున్నాడు. మనం ఇప్పుడు ఈ కుమార కశ్యప భిక్షువుని గురించి మాట్లాడుకుందాం. ప్రజ్ఞతో కూడిన ప్రవచనాలు ఇవ్వడంలో ఈ కుమార కశ్యపుడు అగ్రగణ్యుడు. కుమార కశ్యపుని తల్లి రాజగృహ నగరంలోని కోశాధికారి కూతురు. తనకు భిక్షుని కావాలి అనే కోరిక ఉందని దానికి అనుమతినివ్వమని ఆమె తల్లిదండ్రుల్ని వేడుకుంది. కానీ వారు ఆమెను అలా చేయనివ్వలేదు. వయసు వచ్చిన తర్వాత ఆమెకు తగిన వరుణ్ణి చూసి వివాహం చేశారు. కానీ ఆమె తన భర్తను ఒప్పించి ఆయన అనుమతితో భిక్షుని అయ్యింది. కానీ భిక్షుని దీక్ష పుచ్చుకోగానే ఆ సమయానికే ఆమె గర్భవతి అయి ఉందని ఆమెకి తెలియదు. అయితే దేవదత్తుని వర్గంలో ఉన్న భిక్షునీలలో ఒక ఆవిడిగా ఈ ఈవిడ భిక్షుని దీక్ష అనేది తీసుకుంటుంది. ఆయన వర్గం బుద్ధుని వర్గం నుండి అప్పటికే విడివడి ఉంది. అప్పటికే గర్భవతి అయ్యింది కాబట్టి భిక్షునీలకి ఏమి చేయాలో తోచలేదు. తనను ఎవరైనా విమర్శిస్తారేమోనని దేవదత్తుడు ఆమెను తన వర్గం నుండి వెలివేయించాడు. ఆమెకు బుద్ధుని మీద నమ్మకం ఉంది కాబట్టి ఆయన వద్దకు తీసుకెళ్ళమని కోరింది. దీక్ష పుచ్చుకోవడానికి ముందే ఆమె గర్భవతి అయి ఉందని భగవానుడు అర్థం చేసుకున్నాడు. కానీ ఇతరులెవ్వరికీ ఎలాంటి అనుమానము కలగకుండా ఆయన తన నలుగురు ప్రముఖ శిష్యులను, అలాగే కోసల దేశపు రాజైన ప్రసన్నచిత్తుడు, ఇక వినయంలో అగ్రగణ్యుడైన ఉప్పాలి భిక్షువుతోటి ఆమెపై ఆరోపించబడిన తప్పిదాన్ని తొలగించమని చెప్పాడనమాట. అంటే అక్కడ ఉండే అనాథ పిండికుడు విశాఖమాతను పిలిపించి వాళ్ళని పరీక్షించమని, అంటే ఈ గర్భం ఎప్పుడు దాల్చిందో తెలుసుకోమని కనుక్కుంటాడు. అంటే కనుక్కోమని చెప్తాడు.
అయితే మాతా విశాఖ ఆ భిక్షుణిని పరిశీలించి ఆమె భిక్షుని కాకముందే గర్భిణి అయి ఉందని నిశ్చయించింది. భిక్షుని కాగానే అంటే భిక్షునిగానే ఉండి కొంతకాలం తర్వాత ఆమె ఒక మగబిడ్డను కనింది. ఒకరోజు ఆ దేశపు రాజు భిక్షునీల వైపు నుండి వెళుతూ ఆ బిడ్డడి ఏడుపు విన్నాడు. ఈ విషయం గురించి విచారించి ఒక భిక్షుని మగబిడ్డను కనింది అని తెలుసుకున్నాడు. రాజుగారు ఆ బిడ్డను దత్తతకు తీసు స్వీకరించి అతనికి కుమార కశ్యపుడు అని పేరు పెట్టారు. ఒకరోజు తనతో ఆడుకునే పిల్లలు కుమార కశ్యపుడు తల్లి కానీ తండ్రి కానీ లేనివాడని వేలాకోలం చేశారు. ఆ బాలుడు ఈ విషయం గురించి రాజుగారిని అడిగారు. రాజుగారు ఆ బాలునికి సపర్య చేసిన తన కుమార్తెలను చూపి వీ వీరే మీ తల్లులు అని చెప్పాడు. కానీ తనకు ఒక తల్లే ఉండాలి అని ఆ బాలునికి తెలుసు. ఆఖరుకు రాజుగారు అన్ని విషయాలు తెలియజేశారు. తనను గురించిన సత్యాన్ని విన్న తక్షణమే ఆ బాలుడు ప్రపంచాన్ని త్యజించి భిక్షువుగా మారాలి అనుకున్నాడు. ఇక శ్రామణేరుడుగా మారుతాడు. కుమార కశ్యపుడికి దీక్ష ఇచ్చిన తర్వాత అతనికి ఒక ధ్యాన ఆలంబనం ఇవ్వబడింది. కుమార కశ్యపుడు ధ్యానం చేస్తున్న వనంలో ఒక రాత్రి ఒక దేవత ప్రత్యక్షమై ఆ ప్రదేశాన్నంతా వెలుగుతో నింపివేశాడు. అయితే ఆ దేవత కశ్యప బుద్ధుని శాసన కాలంలో అనాగామి స్థితిని పొందాడు. ఆ దేవత కుమార కశ్యపుడికి రెండు అర్థాల భావాన్ని స్ఫురింపజేసే ఒక కథ చెప్పి ఆ కథ వివరాలను బుద్ధుడిని అడగమన్నాడు. అన్ని లోకాలకు అంటే అన్ని లోకాలను నేనే బుద్ధుడినే చూస్తున్నాను, అంటే అన్ని లోకాల్లోనూ నేను బుద్ధుడినే చూస్తున్నాను. దీని అర్థాన్ని బుద్ధుని శిష్యుడు కానీ లేక వారి నుండి నేర్చుకున్న ఎవరైనా కానీ చెప్పమని అడిగాడు. ఆ స్టోరీ ఏంటంటే రెండు అర్థాల ఉన్న చీమల పుట్ట. ఒక చీమల పుట్ట లేకుంటే ఒక పాముల పుట్ట నుండి రాత్రిపూట పొగలు చెలరేగుతున్నాయి. పగటిపూట అగ్నిజ్వాలలు వెలువడుతూ ఉన్నాయి. ఒక బ్రాహ్మణుడు తన పని మనిషితో ఒక గుణపం తీసుకువచ్చి దానిని తవ్వమంటాడు. ఆ తెలివైన వాడు తవ్వుతాడు. అందులో నుండి మొదట ఒక గడియ, రెండు ఒక కప్ప, మూడోది రెండు దారులు చూపే స్తంభము, నాలుగోది వడపోసే పనిముట్టు అంటే ఫిల్టరు, ఐదవది ఒక తాబేలు, ఆరోది ఒక కసాయి కత్తి, ఏడవది ఒక మాంసపు ముక్క మరియు ఎనిమిదవది ఒక చీమల పుట్టలో నివసిస్తున్న నాగుపాము బయటపడ్డాయి. ఇలా ఎనిమిది విషయాలు బయటపడ్డాయి. అయితే కుమార కశ్యపుడు భగవానుని వద్దకు వెళ్ళి దీని అర్థం ఏమిటో చెప్పమన్నాడు. అప్పుడు కశ్యప బుద్ధిని అంటే బుద్ధుడు కశ్యపునితోటి, ఈ కుమార కశ్యపుడితోటి శరీరంను పుట్టతో పోల్చవచ్చు. అది నాలుగు భౌతిక విషయాల అంటే మౌలిక విషయాల నుండి పుట్టినది. తల్లిదండ్రులు, ఇంకా తీసుకునే ఆహారము, అది ఎల్లప్పుడూ తోమబడుతూ, విరగ్గొడుతూ, పొడి చేయబడుతూ, వెదజల్లబడుతూ ఉంటుంది. ఎవరైతే రాత్రి సమయంలో పగలు ఏమేమి చేయాలో ఆలోచించుకోవడాన్ని పొగలు కక్కడము అనవచ్చు. రాత్రి ఆలోచించి నిర్ణయించిన పనులను పగటిపూట మనసుతోనూ మాటలతోనూ శరీరంతోనూ చేసే పనులను అగ్ని జ్వాలలతో పోల్చవచ్చు. ఇక బ్రాహ్మణుణ్ణి బుద్ధునితో పోల్చవచ్చు. అతడు జ్ఞానోదయుడు. ఆయన తెలివైన పనివానికి మార్గము చూపెట్టగలుగుతాడు. తెలివైన ఆ పనివాడు విద్య నేర్చుకునేవాడు, ధర్మంలో స్థిరపడిన వాడిని, ముక్తి మార్గంలో పయనించేవాడిని బుద్ధుడు విద్య నేర్చుకునేవాడు అని పేర్కొనేవాడు. ఇక తవ్వే పనిముట్టు అంతర్దృష్టి ద్వారా, విపశ్యన ద్వారా లభించిన ప్రజ్ఞానము. ఇంకా తవ్వడము అంటే గొప్ప ప్రయత్నం చేయడము. ఇక్కడ వీర్యము అంటే కృషి అని చెప్పవచ్చు. ఇక గడియ అది అజ్ఞానము. సాధకుడు అజ్ఞానాన్ని తొలగించుకొని తవ్వుతూ అంటే ప్రయత్నం చేస్తూ అంతర్దృష్టితో నేర్చుకునే వాడుగా తయారు కావాలి. ఇక కప్ప కోపానికి, ద్వేషానికి, మనసులో వాటి వల్ల కలిగే అలజడులకు గుర్తు. రెండు దారులు చూపే స్తంభము ఏ వైపు పోవాలో తెలియని సందిగ్ధతకు గుర్తు. ఇక వడపోట పనిము అంటే వడపోత అంటే ఫిల్టరు పనిముట్టు మనలోని అడ్డంకులు, ఆటంకాలు, ఇంద్రియ భోగాలు, ద్వేషము, నిద్రమత్తు, సోమరితనం, అలజడి, బాధలు, నమ్మకం లేకపోవడం అంటే విచికిత్స, వీటన్నిటికీ గుర్తు. ఇక తాబేలు మనము పట్టుకు వేలాడే ఐదు సముదాయాలకు అంటే నామరూపాలకి గుర్తు. ఇక భౌతిక రూపాలు, సంవేదనలు, గ్రహణ శక్తులు, మానసిక పోకడలు మరియు చైతన్యమునకు గుర్తు. కషాయవాని కత్తి ఐదు ఇంద్రియాల వల్ల కన్ను, చెవి, ముక్కు, నాలుక మరియు శరీరముల వల్ల కలిగే సుఖానుభూతులు, అవి మనసుకు ఎంతో ఇష్టమైన ఇంద్రియ అనుభూతులు. మాంసపు ముక్క ఉద్రేకంతో కూడిన సంతోషానికి గుర్తు. తెలివైన వాడు గురువుతో దారి చూపబడి తన అంతరంగాన్ని తవ్వుకొని గొప్ప ప్రయత్నంతో మనసు కేంద్రీకరిస్తూ అంతర్దృష్టి జ్ఞానము సంపాదించుకొని అజ్ఞానము, ద్వేషము, సందిగ్ధత, గందరగోళము మొదలైన వాటిని మరియు ఐదు అడ్డంకులను, ఐదు రకాలు అయిన ఇంద్రియ సుఖాలను ఉద్రిక్తతతో కూడిన సంతోషం నుండి బయటపడి లక్ష్యాన్ని చేరుకుంటాడు. బయటికి వచ్చిన నాగుపాము లక్ష్యానికి గుర్తు. అతడు నిబ్బాన స్థితి చేరుకుంటాడు. కుమార కశ్యపుడు లక్ష విశ్వవలయాల పాటు సాధన చేస్తూ ఆఖరుకు గమ్యాన్ని చేరుకున్నాడు. ఈ రెండు అర్థాలను స్మరణకు తెచ్చే కథ అంటే కథలోని విషయాలు ఆయన గాఢ వాంఛను తెలుపుతాయి. అందువల్లే ఆయన ప్రజ్ఞావంతమైన ప్రవచనాలు ఇవ్వడంలో అగ్రగణ్యుడయ్యాడు. కుమార కశ్యపుడిని రాజుగారు తీసుకెళ్లిన పన్నెండు సంవత్సరాల వరకు ఆయన తల్లి దుఃఖంతో ఏడుస్తూనే ఉండింది. ఆయనతో ఆవిడ బంధం అంత బలవత్తరమైనది. ఆయన అర్హంతుడైన తర్వాత ఒకరోజు ఆయన్ను ఆమె దారిలో చూసింది. ఓ నా కుమారుడా, కుమారుడా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన పాదాలపై పడింది. ఆమె చనువులలో పాలు సేవడం మొదలైంది. ఇక నేనిప్పుడు ఆమెతో దయతో మాట్లాడితే ఆమెకు కీడు చేసిన వాడనవుతాను అని అనుకొని కశ్యపుడు, ఏం చేస్తున్నావు అమ్మ, ఆవేశంతో కూడిన అనురాగ బంధాన్ని తెంచుకోలేవా అని గట్టిగా మందలించాడు. ఈ మాటలు ఆమెను ఒక కుదుపు కుదిపేశాయి. అంటే ఇలా చెప్తాడు, నువ్వు ఏ లక్ష్యం కోసమైతే గృహస్థ జీవితాన్ని వదిలి భిక్షుని జీవితాన్ని ఎంచుకున్నావో అది వదిలేసి కొడుకు అనుకుంటూ ఈ బంధాల వెంట పడ్డావు ఏంటి అని కొంచెం హెచ్చరికగా చెప్తాడనమాట. అయితే ఆమె ఆలోచిస్తుంది, అరే ఇతని కోసమేనా నేను పన్నెండేండ్ల నుండి ఏడ్పు మానుకోలేకపోయింది, కానీ ఇతడు తన హృదయంలో నా పట్ల కాఠిన్యం పెంచుకున్నాడు, ఇతనితో నాకింకా పని ఏముంది అని కొడుకు పట్ల ఉన్న అనురాగ బంధాన్ని హృదయం నుండి సమూలంగా పెకిలించి వేసుకుంది.
ఈ విధంగా తన అనురాగాన్ని పెకిలించి వేసుకున్న తర్వాత శ్రద్ధతో సాధన చేసి ఆమె కూడా అర్హంతురాలయ్యింది. కొంతకాలం తర్వాత భిక్షువులు ఈ విషయం గురించి ఇలా చర్చించుకున్నారు. జాగరూకత కోసం ఎంతో కృషి చేసిన కశ్యపుడు దేవదత్తుని వల్లనే కదా పాడైపోయింది. ఆయన తల్లికి కూడా అదే విధంగా జరిగింది. కానీ మన గురువు గారు రక్షకుడు అయ్యాడు, బుద్ధుడు అపార కరుణామయుడు అని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు బుద్ధుడు వారితోటి, నేను కుమార కశ్యపుడికి అతని తల్లికి ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా రక్షకుడిగా ఉన్నాను. తల్లి తన పుత్ర ప్రేమను మనస్సు నుంచి పెక్కిలించడాన్ని మెచ్చుకుంటూ బుద్ధ భగవానుడు ఈ ప్రవచనంలో మొదట చెప్పుకున్న గాథను చెప్తాడు. నీకు నువ్వే రక్షకుడివి, ఇంకొకడు నిన్నెలా రక్షించగలడు? అటువంటి రక్షణ చాలా కష్టమైనది. స్వయం నియంత్రణతోటే దానిని సమకూర్చుకోవాలి అని చెప్తాడు. అంటే ఇంకొకరు మనకి రక్షణని ఇవ్వలేరు, మన ప్రయత్నంతోటే మనం రక్షణ పొందవలసి ఉంటుంది. సో అంచేత సొంత ప్రయత్నంతో రక్షణ పొందగలుగుతారు. ప్రతి ఒక్కరూ కూడా తమ లోపల ఈ విపశ్యనా జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. దాని ద్వారా అనిత్య, దుఃఖ, అనాత్మ జ్ఞానాలను పెంపొందించుకోవాలి. అదే మనల్ని ముక్తికి తీసుకువెళ్తుంది. ఈరోజు ఇంతటితోటి ఆపేద్దాం, మిగిలింది రేపు చెప్పుకుందాం.